Nizamabad జిల్లా వ్యాప్తంగా మనకి స్కూల్ బస్సులు అనేవి 789 వరకు ఉన్నాయి. ఇప్పటి వరకు మనం 600 బస్సులకి ఫిట్నెస్ ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ బస్సెస్ కూడా ఏంటంటే మనకి అవి ఫిట్నెస్కి రాకపోవడము ఒకటి, ఇంకొకటి ఏంటంటే వాటి ఏజ్ 14 ఇయర్స్ కంప్లీట్ అవడం, లేదా వాటి ఏమైనా రిజెక్ట్ అయితే మళ్ళీ మన ఇన్స్పెక్టర్స్ దగ్గరికి వాళ్ళ వాటి రీవెరిఫికేషన్కి రీఫిట్నెస్ కోసం రావడం అనేది జరుగుతుంది. సో ఏదైతే కానీ ఇప్పటి వరకు అయితే చాలా వరకు మనం బస్సెస్ ఫిట్నెస్ కంప్లీట్ చేసాము. అలానే ఈ రోజు నుంచి మనం ఇక్కడ స్పెషల్ డ్రైవ్ అనేది ఏదైతే ఫిట్నెస్కి రాకుండా, ఒకవేళ ఫిట్నెస్ రాకుండా మనకి తిప్పుతున్నారు, వెహికల్స్ బయట తిరుగుతున్నాయంటే వాటిని కబ్ చేయడానికి మనం స్పెషల్ డ్రైవ్ అనేది మనం స్టార్ట్ చేసాం. ఇవాళ నుంచి అది జరుగుతుంది. ఇవాళ మనం దాదాపుగా ఒక 20-25 వెహికల్స్ అనేవి నిజామాబాదు తర్వాత ఆర్మూర్కి సంబంధించి కూడా చెక్ చేయడం జరిగింది. మోర్తాడ్, భీమ్గల్, ఆర్మూర్, నిజామాబాద్లో వినాయక్ నగర్, బోధన్లో కూడా ఒక ప్లేస్లో ఇక్కడ రకరకాలుగా మనం చెకింగ్లు చేయడం జరిగింది. వాటి ఒక్క వైలేషన్ అనేది మనం ఎంవీ యాక్ట్ వైలేషన్ అనేది ఒకటి కేసు కూడా బుక్ చేయడం జరిగింది ఒక వెహికల్కి సంబంధించి. అలానే మా రిక్వెస్ట్ ఏంటంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు మేము ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ చేస్తాం. ఇంకా ఎవరైతే ఫిట్నెస్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా ఆ యాజమాన్యాలకు కూడా మేము ఇప్పటివరకు ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ వాళ్ళకి అవగాహన సదస్సు కల్పించడం జరిగింది. అలానే డ్రైవర్లకు కూడా మేము రిఫ్రెషర్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఏంటంటే ఇంకా ఏమైనా ఫిట్నెస్ చేసుకోకుండా ఉంటే దయచేసి అన్ని ఫిట్నెస్లు చేసుకొని అప్పుడు వరకు ఆ ఫిట్నెస్ అయిన తర్వాతనే రోడ్డు మీదకి రావాలని చెప్పి మేము ఆ స్కూల్ యాజమాన్యాల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము వాటికి సీజ్ చేయడం జరుగుతుంది, అట్లానే ప్రాసిక్యూట్ కూడా చేయడం జరుగుతుంది.
ఆటోలలో స్కూల్ విద్యార్థులు పోతూ ఉంటారు కదా, వాటి మీద ఏమైనా చర్యలు?
ఆటోలకు సంబంధించి ఏంటంటే మా మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే స్కూల్ పిల్లల తల్లిదండ్రులు మన పిల్లలు ఎక్కడ కూర్చుంటున్నారు, స్కూల్ బ్యాగ్స్ ఎక్కడ పెడుతున్నారు, ఎక్కడ మనకి ఎంతమంది పిల్లలు ఎక్కుతున్నారు అనేది, ఎంత దూరం ట్రావెల్ చేస్తున్నారు అనేది మనం ఖచ్చితంగా ఆటోల్లోని తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం. ఎంత తక్కువ మంది వెళ్తున్నారు కదా అని చెప్పి తక్కువ డబ్బులతో అవుతున్నాయి కదా అని మనం ఎక్కువ మంది పిల్లల్ని అందులో తీసుకెళ్తే రేపు ఏదైనా ప్రమాదం జరిగితే మొత్తం అందరం కూడా బాధపడాల్సిన అవసరం ఉంది. దయచేసి పేరెంట్స్ కూడా మీ పిల్లలు ఎంత సేఫ్గా స్కూల్కి వెళ్తున్నారు అనేది చూడాల్సిన బాధ్యత ఉంది. అలానే మా చెకింగ్లో గన ఆటోలు పరిమితికి మించి పిల్లల్ని గన ట్రావెల్ చేస్తే మేము అటువంటి ఆటోల్ని ఖచ్చితంగా సీజ్ చేస్తాం.
కాలం చెల్లిన ప్రైవేట్ బస్సులు వాటి మీద
కాలం చెల్లిన ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అలాంటి బస్సెస్ ఈ 15 సంవత్సరాలు దాటిన ఏ బస్సు కూడా బడి భద్రతకి సంబంధించి వాళ్ళు నడపడానికి లేదు. అటువంటివి ఏమైనా వస్తే కనుక వాటిని కూడా సీజ్ చేసి మనం ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది. అట్లాంటి 15 సంవత్సరాలు దాటిన వెహికల్స్ ఏమైనా ఉంటే యాజమాన్యాలు ముందే మా నోటీస్కి తీసుకొచ్చి వాటిని ఓమ్ని బస్ కింద కన్వర్ట్ చేసుకోవడం అనేది మేము వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం.
ప్రైవేట్ విద్యా సంస్థలు ఏవైనా కానీ ఖచ్చితంగా బండికి ఫిట్నెస్కి సంబంధించి జాగ్రత్తలు ఫస్ట్ తీసుకోవాలి. అలానే పరిమితికి మించి విద్యార్థుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నడపొద్దు. అలానే డ్రైవరు 60 సంవత్సరాలు దాటిన ఏ వ్యక్తి కూడా మీరు డ్రైవర్గా పెట్టుకోవడానికి పనికిరారు. కాబట్టి ఆ డ్రైవర్ ఏజ్ 60 ఇయర్స్ లోపు ఉండేటట్టే చూసుకోవాలి. అలానే మీరు ఖచ్చితంగా హెవీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది 5 ఇయర్స్ సీనియారిటీ అనేది ఉండాలి. అలానే బస్సుకి సంబంధించి అటెండెంట్ ఖచ్చితంగా ఉండాలి. అటెండెంట్కి డ్రైవర్కి ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ కానీ, తర్వాత మెడికల్ కిట్స్ కానీ ఎలా యూజ్ చేయాలి అనేది మీరు ఖచ్చితంగా ట్రైనింగ్ ఇవ్వాలి. డ్రైవర్ అటెండెంట్ కూడా బస్సు దిగిన వెంటనే పిల్లల్ని పంపించేయకుండా పిల్లలు రోడ్డు క్రాస్ చేస్తున్నప్పుడు వాళ్ళని ఆ రోడ్డు ఖచ్చితంగా క్రాస్ చేసేలాగా మీరే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపాలి. అలానే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కడైనా లో లయింగ్ ఏరియాస్ ఉండి వాటర్ కన్నా అందులో ఉంటే డ్రైవర్ ముందు జాగ్రత్తగా బండిని ముందే ఆపుకోవాలి తప్ప వెళ్ళిపోతుంది ఇది నాకు తెలిసిన రూటే అని చెప్పి డ్రైవర్ ఎట్టి పరిస్థితుల్లోని వెళ్లకుండా, అది కూడా యాజమాన్యాలు మీరు డ్రైవర్కి ఖచ్చితమైన ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది.